అందరికీ నమస్కారం అండి. నా పేరు దీప్తి. ఏపీ గ్రామ ward volunteer union state CITU working president అండి. అయితే గత 5 సంవత్సరాలుగా మనందరం వాలంటీర్లుగా చేశాము. గత ప్రభుత్వానికి ఎన్నో సేవలు చేసాం, ప్రజలకు ఎంతో సేవలు అందించాం. అవన్నీ కూడా పక్క రాష్ట్రాల వారు ఎంతో గొప్పగా మన గురించి చెప్పుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక మన వాలంటీర్ వ్యవస్థ అనేది మనుగడ లేకుండా పోయింది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. నిన్న నారా లోకేష్ గారు వాలంటీర్ వ్యవస్థ ఇంకా లేదు అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేశారు. దానివల్ల నా తోటి వాలంటీర్స్ అందరూ చాలామంది మెసేజ్లు చేశారు, కాల్స్ చేశారు. వాళ్ళందరికీ అసలు మన గురించి ఒక్క విషయం చెప్దామని ముందుకొచ్చానండి. ఒక్కటి ఆలోచించండి. ఈరోజు నారా లోకేష్ గారు చెప్పారు వాలంటీర్ వ్యవస్థ లేదు అని. ఇంతవరకు ఎవ్వరు కూడా పత్రికాముఖంగా చెప్పలేదు. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే, మనం ఏ రోజైతే వాలంటీర్లకి పత్రికాముఖంగా మనం ఇంకా మేము తంబలేస్తున్నాం అని చెప్పాము, అక్కడి నుంచి 2-3 డేస్లో మన తంబలన్నీ తీసేశారు. ఆ విషయం మీకు తెలిసిందే. ఆ తర్వాత ఆన్లైన్లో మన పేరు ఉందంటే ఆన్లైన్లో తీసేశారు. మనకి బిల్స్ పెడుతున్నారని మనం చెప్తే ఆ బిల్స్లు కూడా తీసేశారు. అంటే దీన్ని బట్టి మీ అందరికీ ఒకటి అర్థం అవ్వాలండి. నిన్న కాక మొన్న మేము ప్రెస్లో ఇంతవరకు ఎవరు చెప్పలేదు కదా అని చెప్పాం. దానికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అంటే వాళ్ళ ఫోకస్ అంతా మన వాలంటీర్స్ మీదే ఉందండి. అదొక్కటి ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. మనం ఏ పత్రికా పేపర్లు ఇవ్వట్లేదు, ఎందులోని మనకి రావట్లేదు, మనల్ని ఎవరు సపోర్ట్ చేయట్లేదు అనుకుంటున్నాం. కాదు, మనం వాళ్ళ ఫోకస్ అంతా మన మీదకే వచ్చేసింది. మనం CITU అనుబంధంతో వెళ్తున్నాము కనుక వాళ్ళు ఎర్ర జెండా పట్టుకొని మనం ముందుకు వెళ్తున్నాం కనుక వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారని చెప్పి మనం చెప్పే ప్రతి మాటని వాళ్ళు వింటున్నారండి. విని మనం ఏది చెప్తే అది వెంటనే వాళ్ళు అవలంబించేస్తున్నారు. అంటే మనం ఇప్పటికి సగం సక్సెస్ అయిపోయామండి. ప్రభుత్వానికి రీచ్ అయ్యాం. రీచ్ అవ్వలేదు అవ్వలేదు అనుకుంటూనే ప్రభుత్వానికి రీచ్ అయ్యాం. ఇంకా రీచ్ అవ్వాలి అంటే ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాలి. వస్తేనే మనం ఏమైనా చేయగలం. ఇప్పుడు ఎందుకంటే చెప్తున్నానండి, ఒక మీటింగ్ అయ్యిందనుకోండి, లేదా ఒక ధర్నా అయిందనుకోండి, అక్కడ 500 600 మంది వచ్చారనుకోండి, అక్కడ ప్రతి మీటింగ్ దగ్గర ఒక ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఒక స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనతో ఉంటున్నారండి. వాళ్ళు ప్రతి న్యూస్ కూడా పైకి అప్డేట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ 500 మంది ఉన్నారు, 100 మంది ఉన్నారు, 5గురు ఉన్నారు, ప్రతి ఒక్కటి కూడా వెళ్తుంది. దానివల్ల వాళ్ళు మన గురించి ఎటువంటి ఆలోచన చేయట్లేదు, చాలా తక్కువ మంది వస్తున్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పటికైనా మేలుకొనండి. లేదు అన్న ప్రభుత్వానికి ప్రభుత్వమే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంది అనేలా చెయ్యాలి మనం. అదొక్కటి గుర్తుంచుకోండి. అది జరగాలి అంటే మనలో యూనిటీ రావాలి, మనందరం ఒకటవ్వాలి, ఒకటే ముందుకు అడుగు వేయాలి. అంతవరకు తగ్గడానికైతే వీల్లేదండి. ప్రతి ఒక్కరు కూడా సాధించే వరకు వెనకడుగు వేయొద్దు. ఒక లేడీగా నేను ముందుకు వచ్చాను, అలాగే మీ అందరూ కూడా సపోర్ట్ ఇస్తూ ముందుకు రండి, ఖచ్చితంగా సాధిస్తామండి. ప్రయత్నం చెయ్యకుండా ఏమీ రాదండి. అదొక్కటి మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ప్రయత్నం చేస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. అది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ సక్సెస్ అనేది వస్తుంది. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ కూడా దయచేసి ఎవరు నిరుత్సాహపడద్దు. ఆల్రెడీ సగం సక్సెస్ అయ్యాం కనుక చాలా హ్యాపీగానే ఫీల్ అవ్వండి.
మనం సిఐటి అనుబంధంతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా మనకు వాళ్ళ సపోర్ట్ ఇంకా బాగా ఉంటుంది. ఎవ్వరు కూడా దయచేసి ఇంకా ఇంట్లో ఉండొద్దు. ఒకటే చెప్తున్నాను, ఇంతవరకు ఇంట్లో ఉన్న చాలు. ఇప్పటికైనా వీధిలోకి వస్తే మనం సక్సెస్ సాధిస్తాం. కనుక వాలంటీర్స్ అందరికీ నా ఒకే ఒక విజ్ఞప్తి అండి, ఎక్కడైనా ధర్నా కానీ మీటింగ్ కానీ పెడితే ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఆ ఒక్క రోజు వీలు చూసుకొని అటెండ్ అవ్వండి. ఎందుకంటే ఎవరికి వస్తుంది రాదు అనేది పక్కన పెట్టండి, మనలో యూనిటీ తెలియాలి ప్రతి ఒక్కరికి కూడా. ఎవరికైనా ఒక మాట చెప్తాను, ఒక కాకి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే మిగతా కాకులన్నీ అక్కడికి వచ్చేస్తాయండి, వాలిపోతాయి. ఒక కాకి ఒక అన్నం ముద్ద దొరికితే మిగతా కాకులన్నిటికీ పిలుస్తుందండి. అంటే కాకులకి పక్షులకి ఉన్న యూనిటీ కూడా మనలో లేదు. కనుక అదొక్కటి ఆలోచించుకొని ప్రతి ఒక్క వాలంటీర్ దయచేసి ముందుకు రండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ అంతా చెప్తాము, అప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్గా ఉండండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్ అండి, వాలంటీర్స్ అందరి తరఫున మిగతా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ అండి.